माधव सार गार आदेशाल मेरक మన కర్నూలు ఎస్ఈబి ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ శ్రీ రవికుమార్ సార్ గారి పర్యవేక్షణలో మాకు రాబడిన సమాచారం మేరకు మేము మాధవరం చెక్పోస్ట్ దగ్గర తనిఖీ చేయుచ్చుండగా ఒక మోటార్ సైకిల్ పైన ఒక వ్యక్తి మూడు బాక్సుల మధ్యాహ్నం తరలిస్తూ ఉండినాడు అతన్ని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది అతను ఎమ్మిగనూరు నివాసి ఎమ్మిగనూరుకు ఈ వినాయక చవితి సందర్భంగా అక్రమ మద్యం తీసుకొచ్చి అమ్ముకుంటే లాభపడ లాభాలు బాగోస్తాయనే ఉద్దేశంతో అతను తెచ్చుకుంటున్నట్టు తెలిసింది అతన్ని పట్టుకోవడం అరెస్ట్ చేయడం జరిగింది తర్వాత అలాగే అక్కడ ఉన్నప్పుడే మాకు ఇంకొక సమాచారం రావడం జరిగింది దాని పరంగా సైడ్ గుండా మద్యం వెళ్తోంది అనే సమాచారం మేరకు మేము పక్కదారుల్లో చెక్ చేసినప్పుడు ఒక వ్యక్తి తను మోసుకుంటూ ఒక నాలుగు బాసులు తీసుకొని పోతూ ఉన్నాడు అతన్ని కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది అతను వచ్చేసి కర్ణాటక వాసి మాధవ మాధవరం చెక్పోస్ట్ దగ్గర పోలీసులు పొద్దున నుంచి ఒక గట్టి తానికి చేస్తున్నారనే ఉద్దేశంతో అతను పక్కదారిలో గుండా వెళ్ళి అక్కడ నుంచి ఆటోలు అట్లా పట్టుకొని ఎమ్మిగనూరుకు చేరుకోవాలనే ఉద్దేశంతో పోతా ఉన్నాడు నాలుగు బాక్సులు స్వాధీనం చేసుకుని అతను ఎవరికి తీసుకొస్తున్నాడు అనే సమాచారాన్ని మనము ఎంక్వైరీ చేయడంతో అతను వచ్చేసి ఒక లేడీ ఎమ్మిగనూరుకు సంబంధించినటువంటి ఆ వ్యక్తి మమత అని ఆమె తీసుకొచ్చి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాడని తెలిసి ఆమెను కూడా కేసులో నమోదు చేయడం జరిగింది ఆమెను తదుపరి అరెస్ట్ చేయడం జరుగుతుంది ఈ యొక్క దాడుల్లో ఇన్ఛార్జీ సబ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి ఎస్ఈబి ఇన్ఛార్జ్ సబ్ ఇన్స్పెక్టర్ వీరాస్వామి మరియు అతని సిబ్బంది మేము రెండు టీములుగా పాల్గొని దాడులను విజయవంతం చేయడం జరిగింది ఈ పట్టుబడిన మద్యం విలువ మొత్తం ఏడు బాక్సులు ఒక మోటార్ సైకిల్ రెండు కేసుల్లో కలిపి ఈ పట్టుబడిన అంతా విలువ వచ్చేసి ఒక అరవై దాకా ఉంటుంది నా పేరు భార్గరెడ్డి సెబ్సీఐ ఎమ్మెల్యే